Audio Jungle.
Nireekshana news స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. రామగుండంలో గత రెండేళ్లుగా షాపులను, గుడులను కూలుస్తూ బుల్డోజర్ పాలన సాగుతోందని రామగుండం మాజీ ఎమ్మెల్యే, పెద్దపల్లి జిల్లా brs పార్టీ అధ్యక్షులు కోరుకంటి చందర్ ఆరోపించారు. గురువారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. గత రెండు సంవత్సరాలుగా పారిశ్రామిక ప్రాంతంలో చిరు వ్యాపారుల దుకాణాల కూల్చివేతల పర్వం కొనసాగుతోందన్నారు. షాపులను కూల్చి వారి జీవితాలను రోడ్డున పడేశారని, దారి మైసమ్మ గుడులను కూల్చి ప్రజల మనోభావాలను దెబ్బతీశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో నలభై ఆరు దారి మైసమ్మ గుడులను ఎవరు కూల్చారో స్పష్టమైన ప్రకటన చేయాల్సిన బాధ్యత స్థానిక ఎమ్మెల్యేపై ఉందని, ఈ ఘటనపై ఎమ్మెల్యే బాధ్యత తీసుకోవాలన్నారు. ప్రజల ఆత్మగౌరవం దెబ్బతీసేలా ప్రవర్తించిన అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. చిరు వ్యాపారులు ఎన్నో ఏళ్లుగా ఇక్కడ దుకాణాలు పెట్టుకుని జీవిస్తున్నారని, స్థానిక చౌరస్తా, గాంధీనగర్, ఎన్టీపీసీ ఏరియాలో దుకాణాలను కూల్చివేసి వారిని రోడ్డున పడేశారని, కూల్చివేతలతో నష్టపోయిన వారికి ఆర్థికంగా నష్టపరిహారం అందించాలన్నారు. సింగరేణి ఆధ్వర్యంలో నిర్మిస్తున్న దుకాణాలను చిరు వ్యాపారులకు ఉచితంగా అప్పగించాలని, రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని దారి మైసమ్మ గుడులను కూల్చి ప్రజల మనోభావాలను దెబ్బతీసిన వారిపై కేసులు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని, లేదంటే ఈ నెల ఇరవై ఐదున brs ఆధ్వర్యంలో MLA క్యాంపు కార్యాలయం ముట్టడి చేస్తామని హెచ్చరించారు. పార్టీలకు అతీతంగా ప్రజలు ఈ నిరసనలో అధిక సంఖ్యలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఇంకా ఈ మీడియా సమావేశంలో పార్టీ నాయకులు గోపు ఐల యాదవ్, బొడ్డు రవీందర్, కల్వచర్ల కృష్ణవేణి, గాదం విజయ, బాది అంజలి, జనగామ కవితా సరోజిని, మెతుకు దేవరాజు, నూతి తిరుపతి, అచ్చవేణు, జక్కుల తిరుపతి, పిల్లి రమేష్, చల్ల రవీందర్ రెడ్డి, బుర్రి వెంకటేష్, దోమేటి వాసు, అర్చనపల్లి శ్రీనివాస్, సట్టు శ్రీనివాస్, యాసర్ల తిమోతి, కిరణ్జీ, చింటూ, బచ్చల రాములు, ఆవులూరి వెంకటేష్, ముద్దసాని సంధ్యారెడ్డి, గుర్రం పద్మ, శాంతలక్ష్మి, కనకలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
రామగుండంలో కూడా రాజ్ ఠాకూర్ మక్కన్ సింగ్ కూడా బుల్డోజర్ పాలన నడిపిస్తూ ఉన్నాడు. ఈ బుల్డోజర్ పాలనలో ఈ మధ్యకాలంలో నలభై ఆరు మైసమ్మ గుళ్ళు కూడా కూలగొట్టినారు. మరి ఎవరు కూలగొట్టినరో స్పష్టమైనటువంటి ప్రకటన ఇప్పటి వరకు అధికారులు కానీ పాలకులు కానీ ఎవరు కూడా చేయలేకపోయారు. దీని మీద స్పష్టమైనటువంటి ప్రకటన చేయాలి.
కూలగొట్టినారు, ఎవరైతే కూలగొట్టినారో వాళ్లకు చట్టపరంగా శిక్ష వేయాలి. ఇది వేయకపోతే రాబోయే కాలంలో మళ్ళీ ఇటువంటియే పునరావృతం కావడానికి అవకాశం ఉన్నది. కాబట్టి ఇది ఇరవై ఐదో తారీఖు లోపు ఇది స్పష్టమైనటువంటి విధంగా వాళ్ళ మీద శిక్ష పడాలి. లేకపోతే ఇరవై ఐదో తారీఖు నాడు చలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ముట్టడికి brs పార్టీ కార్యాచరణ తీసుకున్నది. అదేవిధంగా సింగరేణి యాజమాన్యం ఈ ప్రాంతంలో చాలా ఏళ్లుగా చిరు వ్యాపారస్తులు బతుకుతుంటే వాళ్ళందరినీ కూడా కూల్చేసి ఇలా మళ్ళీ కట్టి మళ్ళీ కిరాయిలకు ఇచ్చుడా ఏదో కార్యక్రమానికి ఎమ్మెల్యే గారి నేతృత్వంలో ప్రారంభమవుతుందని చెప్తా ఉన్నారు. మేము ఎమ్మెల్యే గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది ఆ చిరు వ్యాపారస్తులకు ఏదైతే బస్టాండ్ దగ్గర ఇచ్చినారో అదేవిధంగా ఇక్కడ చౌరస్తాలో కూలిపోయినటువంటి వాళ్ళకు అందరు కూడా కట్టుకోవడానికి అవకాశం మీరు ఇవ్వలే. సింగరేణి కడుతున్నది కాబట్టి మరి దానికి ఖర్చు అయ్యేటువంటిది మీరు డబ్బులు తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఇది సింగరేణి కష్టం, కార్మికుల కష్టం కాబట్టి ఆ యొక్క చిరు వ్యాపారస్తులకు ఉచితంగానే ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఇరవై ఐదో తారీఖు నాడు ఈ యొక్క సమస్యల మీద పరిష్కారం అయ్యేటువంటి దిశగా ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయానికి చలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం కార్యక్రమాన్ని తీసుకుంటా ఉన్నాం. ఇంతలోపు ఈ యొక్క సమస్యను పరిష్కారం చేయాలని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.